యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో ఐదు, ఆరు తేదీలలో శిల్పారామంలో రాష్ట్రస్థాయి యువజనోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక జిల్లాల నుండి కళాకారులు పాల్గొన్నారు. సంగారెడ్డి నుండి హైమత్ టీం, జనగాం నుండి Komalatha Goud junior college girls, Mahabubnagar నుండి మహేష్, సూర్యాపేట నుండి కైట్ టీం తదితరులు తమ కళలను ఆటపాటల రూపంలో ప్రదర్శించి ప్రేక్షకులను ఆహ్లాదపరిచారు.
రాజప్రమీలో చందనాల సులోచనాల ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల. ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల. ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల. ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల. ఊడల మర్రి కింద గౌరవి గుట్ట చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల. ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచన రాజప్రమీలో చందనాల సులోచన. గౌరెల్లి గుట్టల కోరే నాగళ్ళు చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల.
సందకాడ వస్తవ పిల్ల, సందకాడ వస్తవ పిల్ల, సందకాడ వస్తవ పిల్ల, సందకాడ వస్తవ పిల్ల. అల్లడల్లో నెరడల్లో ఆటలాడే అమ్మాయిలల్లో, అల్లడల్లో నెరడల్లో ఆటలాడే అమ్మాయిలల్లో అందమైన సెందూరమ్మ సందకాడ వస్తవ పిల్ల. ఆహో కట్ట మీద మామిడి చెట్టు, కట్ట కింద నేరడి చెట్టు, కట్ట మీద మామిడి.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైన దమ్మాయి కోన.